ఒక అబ్బాయి అమ్మాయి ఇదే అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకుని కూడా పట్టుకుపోయినారు ఎవరు సచ్చారో ఏవో గానీ మా ప్రాణాలు తోడేత్తన్నారు బాబు నిన్ను వచ్చిందే రెండు శవాలు అవి ముసలాళ్ళవి అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటారు దిస్ పాజిటివ్ డాక్టర్ అత్తల్లో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది దయ్యం దయ్యం అని అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా అద్దంలో అత్తల్లా చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది మా డాక్టర్స్ కి ఇంత ఛాలెంజి కేస్ అంత ఈజీగా దొరకదు సో లెట్స్ బిగిన్ విత్ వాట్ దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ తీసుకుని రమ్మని చెప్తారా మీ అబ్బాయి ఏం చేస్తుంది దియా ఈ ఫోటోలని చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి ఎవరైనా భయపడతారా ఎవ్రీథింగ్ ఇస్ వాన్ అ బి ఓకే ప్రాబ్లమ్స్ హలో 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 అమ్మ పేరు చేయ్ ఎక్కడున్నావు అది అది పొద్దున బాత్రూమ్లో జారి పడ్డనమ్మా చే సారీ సార్ ముంత నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దల్లో దిగా వేరే అమ్మాయిలా కనిపించింది నాకొక్క నిమిషం ఉండాగినంత పని జరుగుతోందిరా ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరికి వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియాన్ తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్కి రా అమ్మా ప్రాబ్లం కాదు నాకు కూడా అద్దంలో ఇంకెవరు కనిపిస్తున్నారమ్మా సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నోటికల్ ఇష్యూ ఇట్స్ అ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థం కనిపించేది ఎవరు డాక్టర్ ఐఎమ్ కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐ నాట్ ఏబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేసు నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్న ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీటే స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు ముసులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ హూసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈకోలా వినిపిస్తుంది దట్స్ హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ వన్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మిరతి ఉండొచ్చు అది కాదు డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే హియా రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా <laughs> hey, come Rishi. It's okay, come on here. <laughs> this is like magic, Rishi. I dare want to simulate all వీడి కళ్ళు తెల్లగలేదు హెయిర్ చిందరవిందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వడ్ ఎమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ లుకేడ్ ఏం సార్ అసలు అర్థంలో కనిపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా అని కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది Okay? <laughs> चोपर डे सर देखिये सर विमित क्या है भाई हूं वी आर पोलिस बी ब्रेव सर కేసుపి గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ అపార్చునిటీ మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు డాక్టర్ ఈ భూమి మీద అలాంటి మాత్రం పట్టుకుంటాం డివైస్ పేరు ఈవీపీ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి